అయ్యా అగో లంగో దొంగో కొడుకుండాలంటారు, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డుండాలంటారు, కొరి పెట్టడానికి కొడుకుండాలి, ఏడ్చడానికి బిడ్డుండాలంటారు.
అయ్యయ్యా.
అయ్యా మాకు కొరి పెట్టడానికి కొడుకులు లేరు, దింపుడు గల్లం కాడ ఏడ్చడానికి బిడ్డ లేదు. బిడ్డ కనకవాతి, ఈ జన్మ లోపల నీకు సంతాన బలం ఉన్నదని నేను బతుకుతా గాని ఒకవేళ నీకు సంతానమే లేదు అని ఉంటే ఈ గుడి కాడ నా ప్రాణం తీసుకుంటా ముత్తులింగన్న వేనట్టు వాళ్ళ కానీ నేను వెళ్ళిపోతా.
ఈ కనకవాతికి లోకాల శంకరుడు వచ్చిండని అర్థం కాలేదు.
అయ్యో.
ఓలో జంగమయ్య వచ్చిండు అనుకునే జంగమయ్యతోని కష్ట సుఖాలు చెప్తాంటే అప్పుడు భగవంతుడు లోకాల శంకరుడు మాయ రూపం లోపలేమంటాడు, ఓ బిడ్డ భక్తురాల కనకవాతి దేవి, నేనెవరు లోకాల శంకరుని కింద ఉండేది జంగమే శివలింగమయ్య గురువుని అంటారు. శంకరునికి ఆరు ముచ్చట తెస్తే నాకు మూడు ముచ్చట్లు అర్థం అయితే బిడ్డ, నీ గర్భేశం అందరం గోత్రం కొని ఆడ కొడుకు లేరు, బలగం ఎత్తి పాడ బిడ్డ లేదని కలకల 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 కన్నీరు తీస్తాను. నీ గర్భవాసం అందున
ఏంటిది?
రామ లక్ష్మణ్ లెక్క
అయ్యా చాలా.
ఇద్దరు కొడుకులు నీకున్నారు బిడ్డ. నీ గర్భేశం అందున ముత్తిలింగన్నకెట్లయితే ఇద్దరు కొడుకులు రామ లక్ష్మణ్ లెక్క, భరత శత్రుఘ్నుల లెక్క ఇద్దరు కొడుకులు ఉన్నారు.
మన ఈయనే
నీకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకుల సంతాన బలం నీ కోడి కడత గాని నీకు సంతాన బలమన్నా రామ రామ సంతాన బలమన్నా రామ రామ నీ కోడి కడతగాని రామ రామ. నేను ఒక మాట చెప్పుదన్నా రామ రామ. ఓ బిడ్డ కనకవతి దేవి, నీకు ఇద్దరు కొడుకుల ఓడి కడతాను కానీ ఇద్దరు కొడుకుల ఓడి కట్టినాక నీ కొడుకులు నిన్ను అమ్మ అని పిలవక ముందు, నీ ఆశ తీరక ముందమ్మా, నీ ఇద్దరు కొడుకులు నీ భర్తను బాబా అని పిలవక ముందు, నీ కొడుకులు నీ భర్త భ్రమ తీరక ముందమ్మా. ఇంత ఇంత నీ ఇద్దరు కొడుకులమ్మా ఇరవై ఒక్క దినము దగ్గరికి వచ్చినాక.